నమస్తే, S8 news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలోని మల్లారెడ్డి నగర్ ఫ్లాట్ నెంబర్ 279, 321లో అపార్ట్మెంట్లో కొన్నాను. 6 నెలల్లో కన్స్ట్రక్షన్ పూర్తి చేసి ఎన్ఓ ఇస్తానని చెప్పాడు. ఆ నెల అయిపోయింది, ఇంకా ఎందుకు చేయలేదు అని రిజిస్ట్రేషన్ చేసి నన్ను మోసం చేస్తున్నావని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 2024లో ఎంక్వైరీ చేసి సన్ ఆఫ్ రమేష్ మీద 420, 406 కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత వారు కట్టేటట్లు లేదు, మీరే కట్టుకోండి మాకు సిఐ చెప్పారు. మేము వర్క్ మొదలు పెట్టాం. ప్రవీణ్ రెడ్డి ఓనర్, రమేష్ బిల్డర్ ఇద్దరు కలిసి మెట్లు కూలగొట్టడం, గోడలు కూలగొట్టడం, మమ్మల్ని ఫ్లాట్ కాడికి రాకుండా చేస్తున్నారు. మాకు వారిద్దరి నుంచి ప్రాణహాని ఉంది. నాకు వార్నింగ్ ఇస్తున్నారు. నేను ఫ్లాట్ డ్యామేజ్ చేశారు. నాకు చాలా నష్టపరిహారం జరిగింది. నాకు న్యాయం కావాలి. నష్టపరిహారం ఇప్పించాలని కోరుతున్నాను. నాకు జూన్ వరకు పూర్తి చేసి ఇస్తానన్నాడు. 2 లక్షల చెక్కు ఇచ్చాను. దాన్ని డ్రా కూడా చేసుకున్నారు. నాకు ఫ్లాట్ కట్టించి నాకు న్యాయం చేస్తారని పోలీస్ వారిని కోరుతున్నానని తెలిపారు.
సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనలక్ష్మి. నేను Gajula Ramaram Mallareddy Nagar plot number 279 321లో ఒక ప్లాట్ అపార్ట్మెంట్లో సల్లాల రమేష్ దగ్గర ఒక అపార్ట్మెంట్ కొన్నాను. అపార్ట్మెంట్ కొన్నాక లాస్ట్ ఇయర్ 2023లో అపార్ట్మెంట్ ఫిబ్రవరి 28న రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. 6 మంత్స్లో ఎంఏఓ చేసి నేను అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తా అని చెప్పి నాకు ఎంఏఓ చేయడం జరిగింది. 6 నెలలు అయిపోయినాక నేను అడిగా, ఏమైందన్నా ఇంకా చేయలేదు, ఎందుకు నాకు రిజిస్ట్రేషన్ చేసి నాకు ఇట్లా మోసం చేస్తున్నావు అని చెప్పేసి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చినాక సార్ ఏమన్నారంటే, ఇది సివిల్ కేసు అమ్మ, నేనేం చేయలేనని చెప్పారు. చెప్పినా కూడా నేను అలాగ అలాగ తిరిగేసి మొన్న జనవరి 2024లో ఇలాగన్నీ వాళ్ళు ఎంక్వైరీ చేసి సల్లాల రమేష్ మీద 420, 406 కేసు పెట్టడం జరిగింది. తర్వాత ఇంకా కేసు పెట్టినాక సార్ ఏమన్నారంటే, వాడు కట్టేటట్లేడమ్మా, నువ్వే కట్టుకొని చెప్పారు. కట్టుకొని చెప్పేసి నేను వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసినాక ఇప్పుడు ఓర్చుకోలేక ప్రవీణ్ రెడ్డి అనేటాడు వాండరు, సలాల్ రమేష్ అనేటాడు బిల్డర్, ఇద్దరు ఒకటి అయిపోయి నాకు అన్యాయం చేసేసి మెట్లు ఇప్పుడు కూలగొట్టడం చేశారు సార్. నాకు పైనకి రాకుండా చేస్తుండ్రు సార్. మెట్లు మొత్తం కూలగొట్టారు. నాకు ప్లాట్ డ్యామేజ్ చేస్తుండ్రు. నాకు ఇప్పుడు ఈ మార్చి 20వ తారీఖు నాకు ఇప్పుడు గృహప్రవేశం పెట్టుకున్నా సార్. కానీ ఇట్లా అని చెప్పేసి నాకు అందరూ వాండర్ బిల్డర్ ఒకటి అయిపోయి నాకు మోసం చేస్తుండ్రు. ఇంకోటి నాకు ప్రాణహాని ఉంది సార్. ఏమని అంటే చంపుతా అది ఇది అని చెప్పి బెదిరిస్తుండ్రు. నాకు ప్రాణహాని ఉంది సార్. ఏమని అంటే నువ్వు కాంగ్రెస్ లీడర్ కదా, నువ్వు National Congress Workers Committee Telangana state president కదా, నువ్వు ఎలాగ కాంగ్రెస్లో తిరుగుతావు, ఏం చేస్తావు, నేను కూడా చూస్తా, నీ అంతు చూస్తా అది ఇది అని చెప్పేసి ప్రవీణ్ రెడ్డి ఓనరు, సలాల్ రమేష్ బిల్డరు, ఇంకా పవన్ అనేటోడు ఉన్నాడు సార్, పవను ఇంకా అంజిరెడ్డి, వీళ్ళు నలుగురు సరిపోయి నాకు వార్నింగ్లు ఇస్తుండ్రు సార్. నాకు ప్రాణహాని ఉంది. ఇంకోటి నాకు ప్లాట్ డ్యామేజ్ అయ్యింది. నాకు చాలా అన్యాయం జరిగింది సార్. ఈ ప్లాట్ నష్టపరిహారం నాకు ఇప్పించేసి నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నా సార్.
మీకు ఎంఓయు ఎంతకాలం వరకు ఉంది?
ఎప్పటి వరకు అంటే నేను జూన్ వరకు కంప్లీట్ చేసి నేను ఇస్తామని చెప్పాను. దానివల్ల చెక్ కూడా 2 lakhs ఇచ్చాను. 6 months అయిపోయిన వెంటనే చెక్ వేసుకోమని ఇచ్చాను నేను, కన్స్ట్రక్షన్ అయిపోయిన వెంటనే. కానీ ఆయన చెక్ అయితే వేసుకుంటూ చెక్లో అమౌంట్ కూడా అయిపోయింది, వాడి క్రెడిట్ అయిపోయింది. కానీ నాకు కన్స్ట్రక్షన్ అయితే చేయట్లేదు. దానికోసం క్రాంతి కుమార్ సార్ దగ్గరికి, రంజిత్ సార్ కుమార్ సార్ దగ్గరికి కంటిన్యూ తిరుగుతూనే ఉన్నారు సార్. ఏప్రిల్ నుండి తిరుగుతున్నా, మొన్న జనవరి వరకు తిరిగాను. కానీ అక్కడ నాకు న్యాయం అయితే ఏమీ జరగలేదు. మన తిరిగి తిరిగి సార్ని బతిమలాడితే మొన్న జనవరిలో 28, 25 డేట్ని సార్ సలార్ రమేష్ మీద 420, 406 కేసు పెట్టడం జరిగింది సార్. సార్ ఆయన ప్రతి ఒక్కటి ఆయన బిల్డర్ అంటాడు, ప్రతి ఒక్కటి మోసం చేస్తాడు. ఇప్పుడు ఇది మూడో బిల్డింగ్ సార్, అది ఇక్కడ అన్యాయం జరుగుతుంది. నేను ఇంత పెద్ద స్టేట్ ప్రెసిడెంట్ అయిపోయి నాకే అన్యాయం జరుగుతుంటే సామాన్య బాధ్యుడు అయితే ఎవరైతే సామాన్యుడు అయితే ఉన్నాడు వాళ్ళకి ఎంత అన్యాయం జరుగుతుంది సార్. నాలాంటి వాళ్ళు నేను ఇంత కాంగ్రెస్లో 8 yearsని నేను కాంగ్రెస్లో తిరుగుతున్నా. తిరిగేటప్పుడు ఇంతవరకు కాంగ్రెస్ ఏదో టీఆర్ఎస్ వాళ్ళు చెప్పడం, బెదిరించడం అన్నీ చేయడం జరిగింది. నేను కాంగ్రెస్లో ఉండి నాకే ఇంత పెద్ద పోస్టులో ఉండేదానికి అన్యాయం జరుగుతుంది, సామాన్యుడికి అయితే ఏం జరుగుతుంది సార్. ఇక్కడ పట్టించుకునే నాదుడు లేడు. ప్రతి ఒక్కటి ఒకటి అంటారు, నేనున్నా నేను చూసుకుంటామా, నేను పెద్ద లీడర్ అని చెప్తుండ్రు. ఇప్పుడు అది ఇది ఇక్కడ ఎవ్వరు అన్యాయం జరిగినా వచ్చేటోడు ఎవరు లేరు సార్. ఇక్కడ అన్యాయం జరిగిందంటే ఏమైనా వెళ్ళామంటే ఎందుకమ్మా పో పోలీస్ స్టేషన్ పో అంటారు. పోలీసులు ఏమంటారు నేను చూసుకుంటా అంటారు. పోలీసులు కూడా గుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర మొత్తం అరాచకం జరుగుతుంది సార్. గుట్ట పోలీసులు అయితే ఫలానా ఎవరికి అన్యాయం జరుగుతుందో వాళ్ళకైతే న్యాయం చేయట్లేదు సార్. పోలీస్ స్టేషన్ చుట్టూరు తిప్పుతుండ్రు, అక్కడైతే న్యాయం చేయట్లేదు సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు మరి అతని నుంచి?
ఇప్పుడు నాకు ప్లాట్ డ్యామేజ్ అయింది కదా సార్, నాకు ఫస్ట్ ఫ్లోర్లో మెటల్ డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయిన దగ్గర ప్రతి ఒక్కటి అది ఎలా ఉందో అలాగా పొజిషన్ కట్టియాలి. ఇంకోటి నాకు ప్రాణహాని ఉంది సార్ మెయిన్. నాకు ప్రాణహాని ఏమన్నా కమినా ఏమైనా అయిందంటే మీరే బాధ్యత.
ఎవరి నుండి ప్రాణహాని?
రెడ్డి ప్రవీణ్ రెడ్డి, సల్లాల రమేష్, పవన్, అంజిరెడ్డి, వీళ్ళ నలుగురు దగ్గర నుండి ప్రాణహాని ఉంది సార్. అది లాస్ట్ ఇయర్ 2023 28 రోజు రిజిస్ట్రేషన్ అయింది సార్. ఇవన్నీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు సార్.
మీ మధ్యలో ఎంఓయూ కూడా ఉందా? అది
ఎంఈఓ కూడా ఉంది సార్. ఎంఈఓ కూడా ఈ పేపర్లో పెట్టడం జరిగింది సార్.
పెట్టడం జరిగిందా?
సార్ అంతా న్యాయం నీ వైపే ఉందని చెప్పినా కూడా నాకు న్యాయం అనేది జరగట్లేదు సార్.